నువ్వు ఎప్పుడు ఎంకల మావు కొండకొస్తే అప్పుడు ఇచ్చేస్తాను.
అండి. అయ్యి బాబు ఎలా అనుకోండి బాబు ఎంత అండి.
డబ్బులు అడిగావు అనుకో ఎదురు పళ్ళు ఊడిపోతాయి.
అమ్మా అమ్మా చెల్లై, మీ ఆయన చూస్తే నేను ఒక 100 రూపాయలు ఇప్పించమ్మా.
అలాగే. ఏం డబ్బులు ఎటయ్యి?
నీకు మొగుండి అప్పు చెప్పినందుకమ్మా.
అలాగంట అతను చూస్తే కోల దొక్కు కంకణం కట్టాడు.
ఆహా
ఒక కాలు అతను వదిలేసి వెళ్ళిపోతారు అనుకుంటున్నాను అనుకో, మా అన్నగారు కాడికి వెళ్ళిపోతే మా అన్నగారు చంపేసి లెక్క కనపడుతున్నారు.
అవును. ఆహా
కాలు దొక్కు కంకణం కట్టాడు కాబట్టి మరి అతను కూడా వెళ్ళిపోవాలి మరి.
చూడండి అమ్మా ఎలా ఉందో. ఇప్పుడు దాకా నాకు మొగుడు వద్దు, నాకు అన్నగోర్లు కావాలంటే ఇప్పుడు ఏమో అన్నగోర్లు తప్పించేసి మొగుడు కూడా పోతుంది.
అరే వెళ్ళిపోవాలి మరి,
కానీ ఆడవాళ్ళు కన్నా చవత కదా అన్నమాట ఇలా ఉంటాయమ్మా.
తప్పదు వెళ్ళిపోవాలి మరి.
భూమి ఆడెవడ నీకేమో తెలుసా?
ఏమి తెలదు.
ఆడి మాయలు ఓడే భూవమ్మోయ్, నేనే పోతా కర్రవడే భూవమ్మ, ఓరే భూవమ్మోయ్, ఆడు 12 మంది రే భూవమ్మోయ్, మాయ చేస్తా ఉంటాడే భూవమ్మ, ఓరే భూవమ్మోయ్, నువ్వు వాడే మాటల పోతే భూవమ్మోయ్, నువ్వు పడుకుండేదంటావే భూవమ్మ, ఓరే భూవమ్మోయ్,
నువ్వు అనుకుండేది
నువ్వు అన్నవరం కొండ పైనే భూవమ్మోయ్,
ఒరే భువమ్మ
నువ్వు పడుకుండేదంటావే భూవమ్మ, ఓరే భూవమ్మోయ్,
నువ్వు అనుకుండేది
నువ్వు.
అదిగో పొట్టోడు మాటలు నమ్మకు భూమే రావే భూమమ్మ, నువ్వు రావే భూమమ్మ. నేను ఏది గొందల్లోనే గుళ్ళు కట్టానే నీ పేర పెడతానే. ఆ ఒక్క వెంకటరమూర్తి ఈ యొక్క భూమి నాచి తీసుకెళ్ళిపోయి ఈ యొక్క ఏడుకొండ పోయిని అలా విష్టావిలపంగా కాపురం చేసుకుంటున్నాడు. నాయన ఆలవరపట్నం నుంచి ముగ్గురు ఎదుగుముండలు సుబ్బమ్మ, సూరమ్మ ముగ్గురు ఎదుగురాళ్లు కూడా ఎంకలబావ కొండపైకి మొక్కు తెచ్చుకుని వస్తున్నారు. నగిన అమ్మ సుబ్బమ్మ, సూరమ్మ, చంద్రమ్మ కూడుకొని ఆ ముగ్గురు ఏముండలు ఆ ఏడి కొండలు పోయి ఆ వస్తానున్నారా, ఆ ఎంత చక్కని వారు పోయిన్నారమ్మ, ముగ్గురు ఏముండలు పోయిన్నారమ్మ.
ఒలే అప్పా, ఎక్కడుంది వెంకన్నబాబు కొండ.
ఓ నీ అమ్మ కూడా మాడ నీరెక్కగాలి పక్కపడి నీరు చేయమని చెప్పాడట. చూపు కాపాడదే ముండా.
ఏటా
అయ్యో నాకు చూపు కాపాడదే.
చూపాడముండు నాతో ఎందుకు ప్రయాణం కట్టావు పొట్టిముండా?
ఓలే అప్ప, ఏదో మీ మరిది ఉన్నాడు మొక్కున్నాను అప్ప, అప్పుడు మొక్కుబడి తీర్చుకున్నాను అలా పోయితే నాకు చూపు కాపాడదు అప్ప.
ఒరేలప్ప వెంకన్నబాబు కొండ ఎక్కడే కావచ్చు, ఇదిగో మెరుతుందా, ఇదిగో ఇదిగో ఇక్కడే ఉన్నదా?
ఏది ఏదోలే. ఓలమ్మో తోట చక్ర గారు చాలా బాగుంది అప్ప.
చాలా బాగుందా పొట్టప్ప?
ఒరే అప్పోయ్, ఒరే పక్కప్ప, ఒరే కొండ చూడలే, తోట చక్ర శృంగారు చూడప్ప చూడలే ఎలా ఉందో చూడలే.
ఏ ఏ చాలా బాగుందప్ప.
ఒరే అప్పోయ్, ఒలే కొండ అంతా బాగానే ఉంది కానీ లోనకల్లా వెళ్ళి చూసేవాళ్ళు అప్ప.
ఏ లోనకి అలా నువ్వే వెళ్ళా,
ఓ నీ కన్ను గారు పడిపోను మీ మధ్యలో తీసుకొచ్చి వాడు కానీ పైనుంచే తీసిపోయాడు లే అప్పలు.
నా సూప అంత లేదా, రైజాకడే తెల్లారుజామునే
ఒరే లోనకల్లా వెళ్ళి చూడమంటావా అప్ప.
వెళ్ళి చూడే నువ్వే వెళ్ళా.
ఒరే అప్పోయ్ చూడలే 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 ఎంకన బాబు చూడలే ఎలా కూకున్నాడు చూడలే అప్ప.
ఏ నా కాపాడుతున్నాడే ఎక్కడ కూకున్నాడో చెప్తున్నావు గానీ.
ఓ నీ గుడ్డు అమ్మకొడుకు మాడవలే గుడ్డు ముండోయ్ చూడలే అప్ప చూడే, ఇన్నాడు తుప్పలను పుట్టిన తొరకనాచాయిని తీసుకుని ఎలా కూకున్నాడు చూడలే అప్ప ఎంకన బాబులు అప్ప.
ఏ ఎక్కడున్నాడా?
అయ్యా ఈడు కన్ను గాలి విడిపోయి తిమ్మని చూడుకున్నాడు. ఆలమాతలో మంగాతారి మేనమామ కూతురు పెళ్లి చేసుకున్నాడే కనుగోళ్ళు అప్ప.
అవ్వా మళ్ళీ మంగతాన్ని పెళ్లి చేసుకుని తుప్పలాంటి
అయ్యా అయ్యా మేనమా కూతుర్ని అమ్మ సోనా మేనమా కూతుర్ని చేసుకుని చూడలే అప్ప, ముండలు తీసుకుని ఉన్నాడు చూడే.
ముండని తీసుకున్నాడా?
అయ్యా రొంక పిల్లల మీద ఎంత మోతుంది ఈడు కన్ను గాలి పడిపోను. దేవుడు తిట్టకూడదు కానీ ఒలే అప్ప.
ఒరే తప్పే పొట్టిదాని ఆదట్టుగా దేవుడు కొళ్ళిపోతాయి ముండల్లా అంటానక
రాయలప్పే మరి ఏమనాలి అప్ప?
దేవుడా దండం పెట్టుకోవాలి కానీ అలాంటి రొంకు తిండి తిడతావంటే పొట్టిముండా.
ఓలే దేవుడా, నా కొడుకుని ఏ పిల్లలు పుట్టినా నీ పేరే పెట్టుకుంటాను దేవుడు అని మొక్కున్నాను లప్ప.
ఆ మొక్కుకో,
మరి ఏం చేద్దాం లప్ప ఎందుకని?
అదేదో నువ్వే చెప్పాలా పొట్టి.
ఒరే లప్పోయ్, ఏదో ఒళ్ళు బంగారం, దార బంగారం బంగారం, కోట బంగారం, లోపల బంగారం, పైన బంగారం లప్ప.
ఏ అలాగా
మనకలో ఎదుగు ముండ్లకు ఎలా వస్తుంది లప్ప? అయితే చెరుకు కొంత బంగారం తీసుకుందాం అయితే.
మీ బావి చచ్చిపోయిన కాడి నుంచి రెక్కాడితే పక్క ఆడతాం లేదు నాకు.
ఓ అమ్మ ఎవరు పోయినాడు తాగారు బాబుకి ఏం లేదు లప్ప నాకు.
ఒలే మా బావి చచ్చిపోయాడు అన్నావు, ఇలా రొంగు కోకలు కట్టేవాడే పొట్టిముండా.
యాయలప్ప ఏం చేస్తారు అప్ప, ఇంకా కాలం ఉంది కదా ఏంటే లప్ప. మరి ఎవడు ఎవడు కట్టుకుంటారమ్మా?
కాలం ఉంటా మాత్రం రంగు కోకలు కట్టుకుంటావా?
ఒరే లప్పాయ్ చెరుకు కొంత బంగారం తీసుకుందాం అయితే లప్ప.
ఏ తీసుకుందాం పదా.
వారు ముట్టికి నోటికి పోయిందా ఆ అంటులో బాడాయి పోయిందా.
పదా.
ఆ ముట్టికి నోటికి ఆ అంటులో పడ్డాయి. ఆ ఎంతలో వచ్చింది ఆ పొట్టు ముండ ఎవడు ఆ ఎంత దక్కన వారు పోయిందారము ముగ్గురే ఉండరు పోయిందారమా. అయ్యా అయ్యా ఇదే గుండెలరా ఎంకడమా కొండకొచ్చి దొంగతనాలు చేస్తారా? ఇదే అమ్మాయి దిట్టి బొమ్మలు అయిపోయారే, నోటి మాటలేదే. ఏమిరా ఎంకట రావడా ఈ ముండలా తయారు చేసేవైరా ఎంకడ రావడా? వారు ముక్కులు అయితే వారిని దోపిస్తారు, నువ్వు అంటులు వదిలేరా రవణా.
వాళ్ళు అంటులు వాళ్ళతే గోయిందా పరుగు పరుగును వారు గోయిందారమా. ఆ పరుగు పరుగును వారు ఆ పారిపోతున్నారు. ఆలవరు పట్టమే గోయిందారమ మమ్మల్ని వస్తున్నారు గోయిందారమా. ఆలవరు పట్టణం వచ్చి ఆలవరు పట్టణాన్ని ఆలవరు మంగా తయారు బొమ్మల పెళ్లి చేసుకుంటే ఆ మంగాతని చూసి ఆ పుట్టుముందంటుందట, ఒలే మంగా ఓలదువే మంగమ్మ ఏమన్నా
<laughs>
అదిగో ఏడి వండల్లారా ఇంకా నీ భర్త గారే. వారు ఏడి వందల్లారు ఇంకా నీ భర్త గారే. వారు సకనా సుఖాతో ఇంకా కులుకుతున్నారు. ఆ పొట్టుముండంటుందంట, ఉలే మంగా, ఇదిగో నీ యొక్క భర్త గారు సక్కన శుక్లాన్ని సిందాన్ని తీసుకుని కాపురం చేసుకుంటున్నాడు. నువ్వు చూస్తే ఎన్నాళ్ళు చూసిన పుట్టింట్లో ఉంటున్నావు, నీకు అత్తవాంట్లో వాగం, నీకు అత్తవాంటికి వెళ్ళే వాగం నీకు లేదంటే నా పుట్టుముండంటుందట. అప్పుడు వరకు మంగాతరికి కాపురం అంటే తెలియదంట. ఆ కాపురమే కలిగి ఆలవరు మంగా తయారు. అది ఎక్కడ ఎర్రి బాబుల తల్లో ఆలవరి మంగ ఆలవరు మంగా తయారు. ఆ బొమ్మల పెళ్లి మానివేసి అలా ఏకదరగా ఏడుస్తూ వస్తుంది. ఆ కన్నాతల ఎంకేమదేవి కూతురు మంగాతని చూసి, అమ్మా మంగా, నువ్వు కన్నీళ్ళు పెట్టిన కారణాలు ఏమిటమ్మా? నీకు డబ్బులు కావాలా, నీకు బొమ్మలు కావాలా, నీకు లక్క పిడతలు కావాలా తల్లని అలా మంగాతరి కన్నా తల్లి అంటుంటే ఆ కూతురు మంగాతరి అంటుంది, అమ్మా నాకు బొమ్మలొద్దు, నాకు లక్క పిడతలొద్దు, నాకు డబ్బులొద్దు అమ్మా, నేను వెళ్ళిపోతాను, నన్ను సరిగా ఉల్లెట్ట సగా బాల, నిన్ను సరిగా ఉల్లెట్ట సగా బాల, మాకు ఎన్నాళ్ళు ఉండిదా పరువు జరివే కాదమ్మా. ఆ కూతురు మంగాతరి ఉంటుందంట. అమ్మా, నేను ఆడపిల్లగా పుట్టింట్లో ఎయ్యేళ్లుండినా నేను అత్తింటి దాని గాని అమ్మింటి దాని కాదమ్మా. అమ్మా, ఆడపిల్లగా పుట్టాను గాని ఆడపిల్ల కాదు ఆడపిల్లై పుట్టాను, వాళ్ళింటి పేటెట్టు పుట్టాను. ఇదిగో నా ఇంటికి నేను వెళ్ళిపోతాను, నన్ను సారికాళ్ళు పెట్టి సాగనంపునట్టయితే నా కాపురం నేను చేసుకుంటాను తల్లని ఆ కూతురు మంగాతరి ఉంటుందంట. నయ్యనా ఆ కన్నాతల ఎంకమ్మదేవి కూతురు మంగాతని పెట్టుకుండి, అమ్మా నువ్వు అత్తవాళ్ళకి నువ్వు వెళ్ళిపోతే నాకెవరున్నారు తల్లి, నా నట్టింటి సిట్టడుగులు ఎవరేస్తారని ఆ కన్నాతల ఎంకమ్మదేవి కూతురు మంగాతని పెట్టుకుండి ఇలా శోకావరం పెడుతుందంట. అమ్మా అమ్మ నువ్వు వెళతావు బొమ్మయలతావా, నువ్వు అత్తవారిళ్ళకు వెళ్ళిపోతావా మంగా.
అమ్మనే వెళతావా కొమ్మలతావా అత్తవారిళ్ళకి వెళ్ళిపోతావా మంగా.
అత్తవారిళ్ళకో నువ్వు వెళ్ళితేనా అలా కలకల్ల మన ఇల్లు కలదపోతాదే మంగా.
అత్తవారిళ్ళకి నువ్వెళ్ళితే కలకల మనలో కలదప్పేదానా మంగా.
అలా కన్నాతల ఎంకేముదే కూతురు మంగాతలు పెడుతూ స్వాకావురు పెడుతూ, అమ్మా నా కన్న కూతురుగా నువ్వు కాపురం చేసుకుంటానంటే నేను కన్న తల్లిగా సంతోషముగా పంపాలి గాని నేను కంటిదరి పెట్టకూడదమ్మా. కన్న తల్లి కంటిదరి పెట్టినట్టయితే నీ కాపురం కుదురవ్వదమ్మా. నువ్వు అత్వాంట్లో చక్కగా మసులుకోవాలి తల్లి. అదిగో తెల్లారు జావునా మంగా వెళ్ళిపోవాలమ్మ తల్లి. బావలోటారమ్మ మంగా మరదలోటారమ్మ తల్లి. అవరా వారు కొడుకున్న మంచాలు మంగా నువ్వంటారా.
తల్లి. అవునా ఇరిగి పొరగల్లాగే మంగా నువ్వెళ్ళవద్దమ్మ తల్లి. అవునా అయ్యో తోటి వాళ్ళతో అమ్మా తగువు పడవద్దమ్మ మంగా. అవునా అత్త మామల మాట మంగా ఎదురాడవద్దమ్మ తల్లి. అవునా ఇలా పుట్టించి వారికే నువ్వు పేరు తేవాలమ్మ మంగాయి. అవునా అత్త మామల నిన్ను మంగా మెచ్చుకోవాలమ్మ తల్లి. అవునా అలా కన్నా తన ఎగిమదే కూతురు మంగాతరికి తవ్వు అని చెప్పి మంగాతర సారికావులు ఏ కావుడు ఎత్తున ఎత్తుకు ఏడు మళ్ళు అలా సారికావులు పెట్టి సాగల సరవి గారు మంగాతర సారికావులు ఇలా నైనా ఆలవరు మంగా తయారని ఆలవరు పట్టణం నుంచి దిగుతుడికి ఇలా సారికావుళ్ళు సాగల సరవి గారు ఇలా సారికావులు మోస్తున్నారట. ఓ వారి ఓ వారి ఆలవరు మంగమ్మ అమ్మ సారికావుల మనమైతే ఆ పరమట రాజారు ఆ పట్టికెళ్ళుతున్నాము. అల్లం బెల్లం వైకి బళ్ళు అమ్మ పాత బెల్లం బలిగి బెల్లం అదిగో మంగమ్మ కావులు అలా సాగర సరివేర సారికాలు పెట్టుకొస్తుంటే ఈ యొక్క వెంకటరమూర్తి ఆ మంగాతార సారికావుళ్ళు ఇదిగో ఈ యొక్క ఏడుపతకు వచ్చినట్టయితే నేను మంగాతరతో కాపురం చేయాలని ఈ యొక్క వెంకటమూర్తి ఒక పూజారి రూపాన్ని సారికావులకి ఎదురుస్తూ ఉన్నాడు. నైనా ఆ సాగల సరవి గారు సారికావుళ్ళు కోర తండ్రోయి కావుళ్ళు మంగమ్మ నీ కావుళ్ళు ఓరతల్లా ఓరలు.
ఏమండి ఓ సాకళ్ళు, ఇదిగో ఈ సారికవులు ఎక్కడ పట్టుకెళ్తున్నారు?
అయ్యా. ఏండు అయ్యా ఏంటండి
సారికవులు ఎక్కడ పట్టుకెళ్తున్నారు?
సారికావాళ్ళు అండి? సారికాళ్ళు తాళవూరు పట్టణాన్ని దిగుతారు పట్టుకెళ్తున్నాడు, దిగుతా వెంకన్న బాబు సారికాళ్ళు అండి, మంగాతారి సారికాళ్ళు పట్టుకెళ్తున్నాడు బాబు గారు.
ఎవరికి? ఇదిగా నేను ఎంకలబాబు పూజారిని.
అయ్యా అయ్యా
సారికవులు అన్నీ ఉన్నాయో లేదో సూదరమ్మని పంపించాడు.
అయ్యా
అందుకు అన్నీ ఉన్నాయో లేదో చూడాలా. ఇక్కడ సారికవులు దించండి.
అయ్యా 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 ఏ చూసినట్టు 7 మణిగులు ఉంటాయండి బాబు గారు.
అందుకే నాయన నువ్వు ఎప్పుడు ఎంకలబాబు కొట్టుకొస్తే అప్పుడు ఇచ్చేస్తాను.
అండి. అయ్యి బాబు ఎలా అనుకోండి బాబు ఎంత అండి.
డబ్బులు అడిగావు అనుకో ఎదురు పళ్ళు ఊడిపోతాయి.
అమ్మా అమ్మా చెల్లై, మీ ఆయన చూస్తే నేను ఒక 100 రూపాయలు ఇప్పించమ్మా.
అలాగే ఏం డబ్బులు ఎటయ్యి?
నీకు మొగుండి అప్పు చెప్పినందుకమ్మా.
అలాగంట అతను చూస్తే కోల దొక్కు కంకణం కట్టాడు.
ఆహా
ఒక కాలు అతను వదిలేసి వెళ్ళిపోతారు అనుకుంటున్నాను అనుకో, మా అన్నగారు కాడికి వెళ్ళిపోతే మా అన్నగారు చంపేసి లెక్క కనపడుతున్నారు.
అవును. ఆహా
కాలు దొక్కు కంకణం కట్టాడు కాబట్టి మరి అతను కూడా వెళ్ళిపోవాలి మరి.
చూడండి అమ్మా ఎలా ఉందో. ఇప్పుడు దాకా నాకు మూడు వద్దు, నాకు అన్నగోర్లు కావాలంటే ఇప్పుడు ఏమో అన్నగోర్లు తప్పించేసి మూడు కూడా పోతుంది.
అరే వెళ్ళిపోవాలి మరి,
కానీ ఆడవాళ్ళ కన్నా చివత కదా అన్నమాట ఇలా ఉంటాయమ్మా.
తప్పదు వెళ్ళిపోవాలి మరి.
గోపి.